అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు పేరిట శుభాభివందనాలండి. మేము ముందుకు రావడానికి ప్రథమమైన కారణం, బైబిల్ గ్రంథాన్ని బూతు గ్రంథం అంటూ అవమానపరుస్తున్న ఫోర్ ట్వంటీ క్రిమినల్ లంజా కొడుకులను చెప్పుతో తనడం కోసం మీ ముందుకు రావడం జరిగిందండి. పెద్దలు మాత్రమే చూడాలి వీడియోస్, ఎందుకంటే బైబిల్ను బూతు గ్రంథం అంటూ సోషల్ మీడియాలో ప్రతిరోజు వీడియోలు తీస్తున్న ఈ కలితి సాలగాన్లను బూటు కాలందుకొని తన్నే మాటలు చూపించడం కోసం మీ ముందుకు రావడం జరిగిందండి. వీరిలో ఎవరెవరంటే ఒక పది మంది ఛానళ్ళ పేర్లు చెప్తానండి. వీళ్ళు మొట్టమొదటి ఎవడంటే వీడు శివశక్తి ఛానల్ నడుపుతున్న కరుణాకర్ సుగుణాగాడు, రెండు హిందూ జనశక్తి ఛానల్ నడుపుతున్న లలిత్ కుమార్ గాడు, మూడు రాధా మనోహర్ దాస్ ఛానల్ నడుపుతున్న దాస్ గాడు, నాలుగు ధర్మ మార్గం ఛానల్ నడుపుతున్న భాస్కర్ రాజుగాడు, తెలుగు ఎక్స్ క్రిస్టియన్ ఛానల్ నడుపుతున్న ఈ ప్రవీణ్ కుమార్ అనే నల్ల పంది సాలేగాడు, గోపి సనాతన సేన గోపి సుదర్శన చక్రం నడుపుతున్న ఈ గోపిగాడు, అదేవిధంగా అభిమన్యు సేన ఛానల్ నడుపుతున్న అభిమన్యుగాడు, అశ్లేషగాడు, కిరణాస్త్ర ఛానల్ నడుపుతున్న కిరణ్ గాడు, పృథ్వీరాజుగాడు, ధర్మగాడు, శివాజీ గాడు, ఇంకా చాలామంది ఉన్నారండి. కొందరు పేర్లు మీకు చెప్పడం జరిగింది. ఎవడైతే బైబిల్ను బూతు గ్రంథం అంటాడో వాడిని బూటుతో తన్నే మాటలు చూపించడం కోసం మీ ముందుకు రావడం జరిగిందండి. ఈ ఫాల్తు సాలగాళ్ళకు వీళ్ళ దేవుళ్ళను కానీ వీళ్ళ గ్రంథాలను ఎవడైనా అవమానపరిస్తే వాడిని తన్నడానికి కానీ లేకుంటే వాని మీద కేసులు పెట్టి వాళ్ళ నోర్లు మూపియానికి చేత కానీ ఈ ఫాల్తు సాలేగాన్ని వచ్చి నిరంతరం బైబిల్ గ్రంథాన్ని అవమానపరచడం జరుగుతుందండి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే బైబిల్లో కొన్ని సంఘటనలు చూడగలిగేది ఉంటే ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం ముప్పై నుండి ముప్పై ఆరు వచనాలు చూడగలిగేది ఉంటుందంటే లోతు తన ఇద్దరు పిల్లలు తన ఇద్దరు కూతుర్లు లోతుకు మద్యం తాగించిన తర్వాత లోతు గారితోటి శయనించడం జరుగుతుందని చెప్పి రాయడం జరిగింది అన్న సందర్భంలో. ఇది ఎప్పుడు జరిగింది లోతు సందర్భం అంటే క్రీస్తు పూర్వం దాదాపు రెండు వేలు, అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు, క్రీస్తు పూర్వం రెండు వేలు అంటే నాలుగు వేల ఇరవై ఐదు సంవత్సరాలకు పూర్వం జరిగిన సంఘటనని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలండి. నాలుగు వేల ఇరవై ఐదు సంవత్సరాలకు పూర్వం జరిగిన సంఘటన బైబిల్లో రాయించడం జరిగింది. ఇక రెండో సందర్భం చూడగలిగేది ఉంటే యూదా తన కోడలైన తామారుతోటి శయనించడం జరుగుతుంది. ఆమె ఏమనుకుంటాడంటే ఆమె వ్యభిచారం చేసే స్త్రీ అనుకొని ఆమెకు డబ్బులు ఇచ్చి ఆమెతో వ్యభిచారం చేయడం జరుగుతుంది. ఎక్కడ ఉంటుందంటే ఆదికాండం ముప్పై ఎనిమిదో అధ్యాయం పదిహేను నుంచి వెళ్ళి ముప్పై వచనాలు. ఈ వచనాలన్నీ చూపించడం లేదండి. ఈ వచనాలన్నీ ఎవరైనా టైం ఉంటే చూసుకోండి. ఇది రెండో సందర్భం. యూదా ఇది ఎప్పుడు జరిగింది? ఇది క్రీస్తు పూర్వం పదిహేడు వందలు, అంటే ఇది రెండు వేలు వేసుకుందాం. ఇది రెండు వేలు పదిహేడు వందలు అంటే మూడు వేల ఏడు వందల సంవత్సరాలకు పూర్వం జరిగిన సంఘటన ఇది. యూదా గారు తన కోడలైన తామారుతో తప్పు చేయడం. అదేవిధంగా యాకోబు జ్యేష్ఠ కుమారుడైన రూబేను, ఇది కూడా ఎప్పుడంటే ఇది క్రీస్తు పూర్వం పదిహేడు వందలు, అంటే ఇప్పటికి నేటికి దాదాపు మూడు వేల ఏడు వందల సంవత్సరాలకు పూర్వం జరిగిన సంఘటన.
ఈ రూబేన్ ఏం చేస్తారంటే తన పినతల్లి అంటే వాళ్ళ చిన్నమ్మతోటి వ్యభిచారం చేయడం జరుగుతుంది. ఇక నాలుగోదిగా చూడగలిగేదంటే దావీదు తన సైనికుడైన ఊరియా భార్య, ఆమె పేరు బెస్తబా. ఈ బెస్తబాను ఆశించి ఆమెతో తప్పు చేయడం జరుగుతుంది. ఇది ఎక్కడంటే రెండో సమూయేలు పదకొండు పన్నెండు అధ్యాయాలు మొత్తం చదివింటే క్లియర్గా ఉంటుందండి. దాని తర్వాత దేవుడు ఆయన ఎలాంటి పనిష్మెంట్ చేస్తాడో మొత్తం క్లియర్గా ఉంటుంది. ఇక నా ఐదో సందర్భం మనం చూడగలిగేది ఉంటే అబ్షాలోము. ఈయన ఎవరు? దావీదు కుమారుడైన అబ్షాలోము దావీదు ఉపపత్నులు దావీదు ఉపపత్నులతోటి అతడు శయనించడం జరుగుతుందండి. ఇది ఎక్కడ ఉంటుందంటే రెండో సమూయేలు పదహారు నుంచి వెళ్ళి పదహారు అధ్యాయం ఇరవై నుండి వెళ్ళి ఇరవై మూడు వచనాల. ఇవి ఇప్పటికి ఐదు సందర్భాలు మీకు చెప్పడం జరిగింది. వీటితో పాటు ఇంకా మ్యాక్సిమం అండి ఎక్కువలో ఎక్కువ ఇవి ఐదు. ఈ ఐదుతో పాటు ఎంత భూతద్దం పెట్టి వెతికినా కానీ బైబిల్ ఇంకొక పది పదిహేను సందర్భాలు ఉంటాయి. అంటే మొత్తం మీద ఒక ఇరవై సంఘటనలు ఇలాంటి రాయించడం జరిగిందండి. ఎందుకోసం దేవుడు ఈ మాటలు రాయించడం మనం ఒకసారి చూడగలిగేది ఉంటే మొదటి కొరింథీయులకు పదో అధ్యాయం పదకొండో వచనం మనం చూడగలిగేది ఉంటే ఈ సంగతులాట ఏదైతే దేవుడు తన గ్రంథమైన బైబిల్ నందు ఈ భక్తులు చేసిన తప్పులు, దేవుణ్ణి ప్రేమించే భక్తులు చేసిన తప్పులను ఎందుకు బైబిల్లో రాయించాడు అని మనం చూడగలిగేది ఉంటే ఈ సంగతులాట దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడిన. ఎందుకు రాయబడ్డాడు ఈ మాటలు? దేవుడు ఎందుకు రాయించాడు? ఆయన ఆలోచన ఏంటిదంటే ఈ సంఘటనలు ఎందుకు రాయించాడంటే ఆ రోజు భక్తులు చేసిన తప్పులు ఈ రోజు మనము చేయకుండా ఉండేలాగున ఈ సంగతులు ఏం చేసినాడ దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకాడ బుద్ధి కలుగుటకై రాయబడెను, మనకు బుద్ధి కలగాలని రాయించి పెట్టడం జరిగిందండి. ఇంకో వచనం మనం చూడగలిగేది ఇదే కొరింథీలు, ఫస్ట్ కొరింథీలు ఇది పది ఆరో వచనం చూడగలిగేది అంటే వారు ఆశించిన ప్రకారం, ఎవరైతే భక్తుల్లా ఈ బైబిల్ ఉన్న భక్తులు చేసిన తప్పులు వారు ఆశించిన ప్రకారం మన మాట చెడ్డ వాటిని ఆశింపకుండునట్లు ఈ సంగతులాట మనకు దృష్టాంతములుగా ఉన్నవి. వారు ఆశించి ఎప్పుడైతే భక్తులు తప్పులు చేసిందో అలాంటి తప్పులు మనం చేయదు. వాళ్ళు చెడ్డ వాటిని ఆశించి ఏం చేసినాడ వారు ఆశించిన ప్రకారం మన మాట చెడ్డ వాటిని ఆశింపకుండునట్లు ఈ సంగతులాట మనకు రాయించి పెట్టడం జరిగిందని చెప్పి బైబిల్లో దేవుడు రాయించి పెట్టడం జరిగిందండి. ఈ మాటలు పట్టుకొచ్చి బైబిల్లో బూతులు ఉన్నాయి ఎప్పటి అండి ఈ మాటలండి? ఇవన్నీ ఎప్పటి అంటే క్రీస్తు పూర్వం దాదాపు రెండు వేల సంవత్సరాలు క్రీస్తు పూర్వం, దాని తర్వాత మూడు వేల ఏడు వందల సంవత్సరాల క్రీస్తు పూర్వం జరిగిన సంఘటనలు అండి ఇవన్నీ. ఎందుకంటే బైబిల్ గ్రంథం రెండు వేల సంవత్సరాల క్రితమే రాయించబడింది కంప్లీట్గా, ఇప్పటి మాటలు కాదండి, అంతకంటే ముందున్నాయి. క్రీస్తు పూర్వం నాలుగు వేల నుండి వెళ్ళి క్రీస్తు శకం వంద సంవత్సరాల లోపు రాయించబడ్డ మాటలు బైబిల్ ఉన్న ప్రతి మాట. ఆ మాటలు అప్పుడు మాటలు ఇప్పుడు పట్టుకొచ్చి ఇది బూతు బూతు అంటే ఒక్కొక్కరిని బూటు కాలుతో దాంట్లో సాలేగన్లను. ఫోర్ ట్వంటీ క్రిమినల్ లంజా కొడుకులండి, హిందువులందరినీ మోసం చేస్తున్నారు. ఎందుకంటే దేవుడు రాయించిన ఒకే ఒక్క గ్రంథం the Bible అండి. Guinness Book of World Record, all time record book, దేవుడు రాయించిన వన్ అండ్ ఓన్లీ బుక్.
చెప్పులరా బొమ్మరుదుల్లారా, మీ గ్రంథాలు ఏదో దేవుని గ్రంథాలు నిరూపించులరా, సైన్స్ పరంగా, చారిత్ర పరంగా, భౌగోళిక ఆధారాలతో నిరూపించులరా అంటే ఒక్కనికి చేత కాదు. ఫాల్తు సలహాలకు పొద్దున లేస్తే బైబిల్ పడి కుక్క లెక్క మరుగుతున్న ఫోర్ ట్వంటీ సలహాలు. భారత రాజ్యాంగం అంటే బొమ్మరుదులకు అసలు రెస్పెక్ట్ లేదు. రాజ్యాంగం ఏం చెప్పిందండి? భారత రాజ్యాంగం ఎవరి ధర్మాన్ని వాళ్ళు బోధించుకోవాలి, ఎవరి దేవుళ్ళ గొప్పతనం వాళ్ళు చెప్పుకోవాలన్నది. ఇది పక్కకు పెట్టిన ఈ ఫోర్ ట్వంటీ క్రిమినల్ సలహాలు హిందువులను మోసం చేసుకుంటూ బైబిల్ ఏదో బూతు గ్రంథం అంటూ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. అరే సాలేగన్లారా, బూటు కాలు తెగే మాటలు ఇప్పుడు చూపిస్తారా? కంప్లీట్ చూడండి వీడియో మొత్తం. ఈ సాలగాళ్ళకు బైబిల్ ఉన్న మాటలు ఏమనిపిస్తుంది అంటే, సిలువను గూర్చిన వార్త, అరవై ఆరు పుస్తకాలను ఉన్న దేవుని మాటలాట, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి. ఎక్కడ ఉంటుందండి మాట? మొదటి కొరింథీలకు ఒకటి పద్దెనిమిదవ వచనంలో, మొదటి కొరింథీ ఒకటి పద్దెనిమిదిలో ఏముంటుంది? సిలువను గూర్చిన వార్త, బైబిల్లో ఉన్న మాటలాట, నశించుచున్న వారికి, నాశనానికి పోయే ఈ మూర్ఖపు కుక్కలకు వెర్రితనము గాని రక్షింపబడుచున్న మాకు ఇది దేవుని శక్తి అండి. దీని లోపల దేవుని మాటలు, దేవుని జ్ఞానము కలిగిన one and only book, Guinness Book of World Record all time. దాదాపు ఎనిమిది వందల కంటే అధిక భాషలలో తర్జుమైందండి ఫుల్ బైబుల్. క్రొత్త నిబంధన గ్రంథం అండి, క్రొత్త నిబంధన గ్రంథం మూడు వేల నాలుగు వందల తొంభై ఐదు భాషలలో తర్జుమైన వన్ అండ్ ఓన్లీ బుక్ అండి the Bible. ఇలాంటి ఉన్నతమైన బైబిల్ను పట్టుకొని బూతు గ్రంథం అంటే బూటు కాలు తెగ వరకు కొడతా సాలగలరు ఒక్కొక్కరిని. ఫాల్తు సాలగలరా, మీ దేవులైన తిడితే వాడిని తన్నండి రా, వాని మీద కేసులు పెట్టండి. ఫాల్తు సాలగలరా, బైబుల్ జోలికి రాకుండా లోఫర్ సాలగలరా. మొదటి యోహాను నాలుగు ఎనిమిది వచనంలో దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేని వాడు దేవుణ్ణి ఎరగడు. దేవుడండి ప్రేమ స్వరూపి. ఆ ప్రేమ స్వరూపి అయిన దేవుడు తెలవాలంటే మనిషికి ప్రేమ ఉండాలండి. ఎదుటి వ్యక్తిని ప్రేమించే ప్రేమ ఉండాలి, గౌరవించే ఆ గుణం ఉండాలండి. అలాంటి వానికే దేవుడు అర్థమవుతాడండి. ఈ ఫాల్తు సాలగాళ్ళు స్వార్థపరులు, పనిపాట చేసుకోనికి చేత కానీ ఫాల్తు సాలగాళ్ళు వచ్చి ఓ యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఇష్టానుసారంగా దేవుళ్ళని తిడతాను. ఎడమకాలు చెప్పు అందుకొంత సాలగన్లారా, ఇప్పుడు చూపిస్తా చూడురా బొమ్మరుదులారా. భారతదేశంలోని డాక్టర్స్ ఉన్నారండి, దాదాపు పదమూడు లక్షల కంటే ఎక్కువ మంది ఉన్నారు డాక్టర్లు భారతదేశంలో. ఇంత ముందుకు రిటైర్ అయిన డాక్టర్లు కానీ, ఇప్పుడున్న డాక్టర్లు కానీ, ఇప్పుడు ఎంబీబీఎస్ చదువుతున్న విద్యార్థులు కానీ కొన్ని లక్షల మంది ఉన్నారండి భారతదేశంలో. ఈ ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్లో అనాటమీ అనే ఒక బుక్ ఉంటుందండి. అనాటమీ అది ఏంటిదంటే మానవ శారీర నిర్మాణ శాస్త్రం అంటారు. అదొక పుస్తకం ఉంటుంది, మానవ శారీర నిర్మాణ శాస్త్రం అనాటమీ అనే సబ్జెక్ట్ ఉంటుంది. ఈ సబ్జెక్ట్లో ఏముంటుందంటే ప్రతి ఒక్క ఎంబీబీఎస్ డాక్టర్ ఖచ్చితంగా చదివిన సబ్జెక్టే అండి. ఇప్పుడు చదువుతున్న విద్యార్థులు కూడా ఈ పుస్తకం కంపల్సరీ చదవాలి. దీంట్లో ఏముంటుందంటే ఆడవారి మగవారి ప్రతి ఒక్క బాడీ పార్ట్స్ గురించి క్లుప్తంగా రాయించి పెట్టడం జరుగుతుంది.
బాడీ పార్ట్స్ గురించి ఒక్కొక్క పార్ట్ గురించి చాలా వివరంగా క్లుప్తంగా రాయించబడి జరుగుతుంది. దీంట్లో ఏంటిదంటే స్త్రీల ప్రైవేట్ పార్ట్స్, అదేవిధంగా పురుషుల ప్రైవేట్ పార్ట్స్ గురించి కూడా క్లుప్తంగా రాయించబడడం జరుగుతుందండి. అంటే ఈ ప్రైవేట్ పార్ట్స్ గురించి ఎంబీబీఎస్ పుస్తకంలో రాయించి పెట్టినంత మాత్రాన ఎంబీబీఎస్ పుస్తకాలన్నీ, అంటే భారత విద్యా వ్యవస్థ మొత్తం బూతు పుస్తకాలు అయితే అండి? క్రిమినల్ సాలగన్లారా కావురా. ఎందుకంటే మానవ దేహాన్ని బాగు చేయడం కోసం విద్యార్థులు కష్టపడి వాళ్ళు ఎంబీబీఎస్ చదువుతున్నారు. అంటే మనిషి శరీరానికి పట్టిన రోగాలను బాగు చేసే విద్య ఉన్నది ఎంబీబీఎస్ విద్య. ఎంబీబీఎస్ చదవడం జరుగుతుంది. అదేవిధంగా రా the Bible, the Bible రా మనుష్యుల మనసుకు పట్టిన రోగాలను బాగు చేయగలిగే ఏకైక గ్రంథం రా the Bible రా. దీనికంటే ఉన్నతమైన గ్రంథం ఏదో చూయించురా ఫాల్తు సాలేగల్లారా. ఎంబీబీఎస్ చదివే విద్యార్థులు ఎవరు బూతు బూతు గ్రంథాలు కాదురా వాళ్ళ విద్య, ఉన్నతమైన విద్య. అదేవిధంగా బైబిల్ ఉన్న బోధ అంతకంటే విన్నతమైన బోధరా బైబిల్ ఉన్న మాటలు. ఎంబీబీఎస్ చదివిన డాక్టర్లందరూ మనిషి శరీరానికి పట్టే రోగాలను బాగు చేస్తే, దేవుని మాటలు మనసుకు పట్టిన రోగాన్ని బాగు చేసే మాటలు రా the Guinness Book of World Record. ఇక రెండోదిగా చూడగలిగేది ఉంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్. భారతదేశంలో ఇప్పటి వరకు అండి జిల్లా courts, high court, supreme court అన్ని కలిపితే భారతదేశంలో కోర్టులన్నింటిలో ఇప్పటి వరకు పెండింగ్ ఎన్ని ఉన్నాయంటే ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షల కేసులు పెండింగ్ ఉన్నాయండి. ఐదు కోట్ల ఇరవై లక్షల కేసులు పెండింగ్ ఉన్నాయి. బైబిల్ ఎన్ని సందర్భాలు ఉన్నాయండి, ఎన్ని కేసులు ఉన్నాయండి బైబిల్లో? ఒక ఇరవై సందర్భాలలో భక్తులు తప్పు చేసిండ్రు. మరి భారతదేశంలో నివసించే మన భారతదేశ యువత ఐదు కోట్ల ఇరవై లక్షల తప్పిదాలు చేసి కోర్టు చుట్టూ తిరగడం జరుగుతుందండి now present. ఇంతకుముందుకి ఎన్ని జరిగినాయో కొట్టుడు పోయిన కేసులు అనేకం. ఎంతోమంది బయట పంచాయతీలు పెట్టుకొని పెద్దల సమక్షంలో మాట్లాడుకొని కాంప్రమైజ్ అయిన కేసులు కొన్ని లక్షలు కోట్లు ఉంటాయండి. అలా అని భారతదేశంలో తప్పులు జరిగినాయి అన్నిటికీ ఇప్పుడు భారతదేశంలో తప్పు జరిగిందంటే రాజ్యాంగం బూతు గ్రంథం అవుతుందా అండి? కాదు కదా. అరే పాగలు సాలేగన్లారా, బైబిల్ బూతనే క్రిమినల్ లంజా కొడుకులారా ఇనులు మీరు చెప్పుతో తంతా సాలేగన్లారా. బైబిల్ జోలికి వచ్చేది అంటే బొమ్మారులారా చూపిస్తేనండ్రా. గత మూడు సంవత్సరాలలో ఇప్పటి నుంచి గత మూడు సంవత్సరాలలో పోక్సో కేసులు అండి, పోక్సో కేసులు నాలుగు లక్షల పన్నెండు వేల నూట నలభై రెండు కేసులు అయినాయండి. పోక్సో కేసులు నాలుగు లక్షల పన్నెండు వేల నూట నలభై రెండు. ఇది నేను చెప్పే మాట కాదండి, కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి స్మృతి ఇరానీ చెప్పిన మాటలు. మూడు సంవత్సరాలలోనే నాలుగు లక్షల పన్నెండు వేల నూట నలభై రెండు కేసులు అయినాయండి. ఇప్పుడు now present active ఉన్న కేసులు, పెండింగ్ ఉన్న కేసులు మూడు లక్షల ముప్పై వేల కేసులు అండి. ఏం కేసులు? పోక్సో కేసులండి. పద్దెనిమిది ఏళ్ళు ఉన్న చిన్న పిల్లలను రేపు చేసిన కేసులండి.
ఎఫ్ఐఆర్లో రాస్తారు. ఏమని రాస్తారు? ఏ విధంగా తీసుకుపోయి ఏ విధంగా రేప్ చేసిండు అని చెప్పి ప్రతి point to point pin to pin రాయడం జరుగుతుందండి. ఎక్కడ తీసుకుపోయి ఎక్కడ ముట్టుకున్నాడు, ఏం చేసిండు, వాళ్ళ ప్రైవేట్ పార్ట్లు ఏమైనా ఇబ్బంది పెట్టిండా, ప్రతిదీ ఎఫ్ఐఆర్ రాస్తారండి. అంటే పోలీస్ వ్యవస్థ రాసిన ఎఫ్ఐఆర్ కాపీ బూత్ అవుతుందండి? ఇవన్నీ రాస్తే అవుతుందా? ఆ అన్యాయం జరిగిన అమ్మాయికి న్యాయం జరగాలి కాబట్టి ప్రతిదీ పిన్ టు పిన్ రాస్తారండి. అంటే ఎఫ్ఐఆర్ కాపీ బూత్ అవుతుందా? ఈ బొమ్మర్దులకు అర్థం కాదండి. ఎవడైతే బైబుల్ బూత్ అంటాడో క్రిమినల్ సలహాలకు అర్థం కాదు. ఎఫ్ఐఆర్ రాయాలి, రాస్తేనే దొంగ దొరుకుతాడు, శిక్ష పడుతుంది. ఇప్పుడు ఎఫ్ఐఆర్ కాపీ బూత్ అవుతుందా అండి ప్రతి విషయం రాసినందుకు? కాదు కదా. నాలుగు లక్షల పన్నెండు వేల కేసులు, ఫోస్కో కేసులు ఒక మూడు సంవత్సరాలు అయినాయంటే భారతదేశం ఎంత ఎంత అన్యాయం జరుగుతుందండి పసిపిల్లల మీద మన దేశంలో. అలా జరుగుతుందని చెప్పి భారత రాజ్యాంగం కాన్స్టిట్యూషన్ మొత్తం బూత్ అవుతుందా? లేకుంటే భారతదేశం బూత్ అవుతుందా? కాదు కదండి. దేశం అన్నప్పుడు మంచి వాళ్ళు ఉంటారు, నీతిమంతులు ఉంటారు, క్రిమినల్ వాళ్ళు ఉంటారు, దొంగలు ఉంటారు, యథార్థవంతులు ఉంటారు, దేశం కోసం ప్రాణాలు ఇచ్చే వాళ్ళు ఉంటారు, దేశాన్ని అమ్ముక తినే దొంగలు ఉంటారు. ఈ దొంగలను బట్టి మొత్తం దేశాన్ని తప్పు పట్టలేం కదా, రాజ్యాంగాన్ని తప్పు పట్టలేం కదా, లేకుంటే ఎఫ్ఐఆర్ కాపీలను తప్పట్లేం కదా. ఈ ఫాల్తు బొమ్మర్దులకు ఏమి తెలియదు, ఏమి తెలియదు. వస్తారు బైబుల్ బూతు బూతు. అరే బొమ్మర్దులారా, ఇన్ని క్రిమినల్ కేసులు ఎందుకైతే నాకు తెలుసురా? చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు ఏందిరా ఫోస్కో కేసులు? ఐదు కోట్ల ఇరవై లక్షల కేసులు పెండింగ్లు ఉన్నాయంటే ఎంత క్రిమినల్ వ్యవస్థ ఉన్నదిరా భారతదేశంలో. ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయో ఒకసారి మనం ఆలోచించాలండి. ఒకసారి మనం చూడగలిగేది ఉంటే ఈ సినిమాలండి, ముఖ్యంగా సినిమా వ్యవస్థ సిగ్గు, నీతి, మానవత్వం లేని ఈ రోజులన్న భూమి మీద ఉన్న బూతు పరిశ్రమ, భయంకరమైన బూతు పరిశ్రమ ఏమైనా ఉందా అంటే అది సినిమా పరిశ్రమ అండి. వాళ్ళని అడగనీకి చేత కానీ ఈ గాండు లంజావడుకులు అందరు వచ్చి బైబుల్ బూత్ అంటారా బొమ్మరుదులారా? బైబుల్ రా పరిశుద్ధ గ్రంథం, మనిషి మనసుకు పట్టిన చెడును తొలగించి మనిషిని పవిత్రంగా బ్రతుకుమని చెప్పే మాటలు కలిగిన గ్రంథం రా the Bible. ఒకసారి చూపిస్తానండి. మన సినిమాల రమ్యకృష్ణ ఉన్నదండి, అమ్మోరు తల్లి అనే యాక్టింగ్ చేసింది ఆమె. అమ్మోరు తల్లి కాదు, ఇంకేం చేసింది? మహాదేవ ఆట, జగన్మాత ఆట, నాగులమ్మ, రజాకాళి అమ్మన్ తమిళ తమిళ తీసింది, హిందీలో తీసింది, తెలుగులో తీసింది. ఈ సిగ్గు మానవత్వం లేని ఈ రమ్యకృష్ణ అంటే ఆమె హిందూ దేవుళ్ళ దేవతల లెక్క యాక్టింగ్ చేసిందండి. యాక్టింగ్ చేసిన ఈ రమ్యకృష్ణ ఏం చేసింది తెలుసా అండి? మొత్తం బట్టలు ఇప్పుకొని సెన్సార్ బోర్డు ఆపకుంటే ఆమె ఏం వేసుకోదండి, మొత్తం పెగురుతుంది. దానికి సిగ్గు లజ్జ లేదు. దాన్ని అడుగులురా బొమ్మర్దుల్లారా, ఇప్పుడున్నది కారా బ్రతికేది, ఇప్పుడు తీస్తుంది కారా మీ దేవుళ్ళ లెక్క యాక్టింగ్ చేస్తుంది కదా. మీ దేవత లెక్క యాక్టింగ్ చేసిన దొమ్మరి ముండ అది ఏం చేసిందిరా? దేవత లెక్క యాక్టింగ్ చేసింది, బట్టలు ఇప్పుకొని ఎగురుతుంది. దాని మీద కేసు పెట్టులరా ఫాల్తు సాలేగన్లారా. చూడురా క్లిప్పు చూపిస్తా చూడు ఎట్లుంటాయో. ఏంటంటే హిందూ సోదరులందరినీ బాధ పెట్టద్దనే ఉద్దేశంతో ఎక్కువ చూపిస్తలేనురా. ఆమె ఫోటో చూపిస్తా చూడుల్లి, ఆమె ఏం యాక్టింగ్ చేసిందో చూడుల్లి బొమ్మరుదులారా.
ఇంకో యాక్టర్ ఉన్నదండి, ఆమె పేరు నయనతార. ఈ నయనతార అమ్మోరు తల్లి అనే సినిమా తీసిందండి. తమిళ్లో వచ్చింది, తెలుగులో వచ్చింది, సా- చాలా సూపర్ హిట్ అయిందండి. ఈ నయనతార ఏం చేసిందంటే, అమ్మోరు తల్లి సినిమా తీసిన నయనతార ఎంత భయంకరంగా బట్టలు ఇప్పుకొని ఎగురుతుందంటే అసలు ఆమెకు సిగ్గు శరం లేదండి. ఇక్కడ కండ్ల ముంగడ అవుపడతా అంటే వాళ్ళందరూ బ్రతికుండి మన కండ్ల ముంగడ అవుపడతా అంటే ఈ బొమ్మర్దులకు అక్కడ భూత అవుపడతలేదు. ఈ నయనతార నాట దేవి దేవతనాట, దేవత లెక్క వేషం మీద ఓకే సంతోషం. మరి దేవత లెక్క వేసినప్పుడు ఈ బూతు సినిమాలు తీయద్దని ఖయాలు లేదంటే ఆమెకు? అంటే భారతదేశంలో ఏ వేరే స్త్రీలు లేరా? వాళ్ళని తీసుకొచ్చి సినిమాలు తీయచ్చు ఈ ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు. సాలగాళ్ళకి కావాలి డబ్బు అండి. ఈ సాలగాళ్ళందరికీ ఏం కావాలి? వ్యవస్థ ఎక్కడ నాశనం అయితే మాకేంది? ఈరోజు చిన్నపిల్లలండి, చిన్నపిల్లల మీద ఎందుకు అత్యాచారాలు జరుగుతున్నాయి? ఎన్ని రేప్ కేసులు, ఎన్ని ఫోక్సో కేసులు, ఎన్ని క్రిమినల్ కేసులు భారతదేశంలో ఇవన్నీ జరుగుతాయంటే ఎవరండి వాళ్ళని ప్రేరేపిస్తారు? ఈ సినీ మీడియా కాదా అండి? ఫాల్తు సాలగాళ్ళు ఏదో మేము హిందూ ధర్మం కోసం ఫైట్ చేస్తాం, యుద్ధం చేస్తాం అంటూ హిందువుల ముసుగేసుకున్న గాండు సాలగాళ్ళారా, అరే బొమ్మర్దులారా, మీకు నిజంగా మీకు పౌరుషం రేషం ఉంటే బొమ్మర్దులారా మీ దేవుళ్ళని తిట్టేళ్ళ మీద కేసులు పెట్టునరా, వాళ్ళ ఇంటికి పోయి తన్నులరా, అది మీకు చాదా కాదు. లేకపోతే వీళ్ళ మీద కేసులు పెట్టున్నారు, రమ్యకృష్ణ మీద, నయనతార మీద కేసులు పెట్టరా ఫాల్తు సాలగాళ్ళారా. ఇంకో చూద్దామండి, మొన్న ఒక సినిమా తీసిందండి. ఏం సినిమా అంటే ఆది పురుష అని ఒక సినిమా వచ్చిందండి. ప్రభాస్ ఏమో రాముని వేషం వేసిండు, కృషి సనన్ ఆమెనేమో సీతమ్మ తల్లి వేషం వేసింది. సీతమ్మ తల్లి అంటే నాకు కూడా రెస్పెక్ట్ అండి, రాముల వారు అంటే రెస్పెక్ట్, ఖచ్చితంగా వాళ్ళని గౌరవిస్తాను. నా హిందూ సోదరులు వాళ్ళని తల్లిగా, దేవతగా, దేవుని లెక్క ఆరాధిస్తారు. నేను కూడా హండ్రెడ్ పర్సెంట్ రెస్పెక్ట్ చేస్తానండి. కానీ ఎంత బాధాకరం అంటే ఈ కృషి సనన్ అనే ఆమె మరియమ్మ మన సారీ సీతమ్మ తల్లి లెక్క నటించింది. ఈ సీతమ్మ తల్లి లెక్క నటించిన ఈ కృషి సనన్ అంటే ఆమె మొత్తం బట్ట లేకుండా ఎగరని కూడా సిద్ధపడ్డదండి. ఒక్క సినిమా రెండు సినిమాలు కాదు, కొన్ని వందల సినిమాలు అండి, కొన్ని క్లిప్పులు చూస్తాం మీకు. ఈ బొమ్మరులకు బుద్ధి రావాలని ఏదో హిందూ ధర్మాన్ని కించపరచాలని కానీ వాళ్ళ దేవుళ్ళని అవమానపరచాలని నా మనస్ఫూర్తి చెప్తున్నానండి. నాకు అలాంటి ఆలోచన ఎప్పుడు లేదు, రాదు. కానీ ఈ ఆడంగి సాలగల అరే గాండు సాలగన్లారా, చెప్పు దేవుతుంది బొమ్మరుదులారా. మీరు బైబుల్ జోలికి వచ్చిందనుకో కోసి పడితే తొక్కోకని ఫాల్తు సాలగన్లారా, బైబుల్ బురుతురా బొమ్మరుదులారా. ఒక స్త్రీ నాట మోహపు చూపు చూచు ప్రతివాడు తన హృదయమందు అప్పుడే ఆమెతో వ్యభిచారము చేసిన వాడగునని చెప్పిన మహానుభావుడు చెప్పిన మాటలురా. దేవుడురా మనిషికి పట్టిన రోగాన్ని, మనసుకు పట్టిన రోగాన్ని బాగు చేసే మాటలు కలిగిన గ్రంథంరా the Bible రా. దీనికంటే ఉన్నతమైన గ్రంథం ఈ ఆరిన నేల మీద ఎక్కడ లేదురా బిడ్డ. ఉంటే మీరు నిరూపించాలి, చూపించాలి. మీకంత సత్తా లేదు, అంత సబ్జెక్ట్ లేదు. ఫాల్తు సాలగన్లారా, మీ సీతమ్మ తల్లిని అవమానపరుస్తుందిరా ఈ కృషి సనన్. ఆ డైరెక్టర్ను తన్నులరా, ఆ ప్రొడ్యూసర్ను తన్నులి, వాళ్ళ మీద కేసు పెట్టిన పాగలు సాలగన్లారా. చూడు వీడియో చూస్తా ఎట్లున్నదో.
చివరిగా దీపికా పదుకొనే. ఈ దీపికా పదుకొనే అనేట ఆమె మన టాలీవుడ్ సినిమాలని, బాలీవుడ్ సినిమాలని, హాలీవుడ్ కూడా పోయింది. ఈ తల్లి ఏదో పెద్ద సమాజాన్ని ఉద్ధరించడం కోసం పోయి ఏం చేసిందంటే, మొన్న ఏ సినిమాని కలికి సినిమా వచ్చింది. ఈ కలికి సినిమాలో యాక్టింగ్ చేసింది ఈమె. దేవుని కాట జన్మనిస్తుందని చెప్పి తీసిండ్రు ఈ సినిమా మొత్తం అండి. ఎందుకు ఈ సినిమాని తీసినా, ఈ సినిమా గురించి చెప్పాల్సి వచ్చింది. ఈ దీపికా పదుకొనే గురించి చెప్పడానికి గల కారణం ఏంటంటే, హిందూ ధర్మాన్ని, హిందూ గ్రంథాలను బేస్ చేసుకొని తీసిన సినిమా ఇది. దీనిలో ఏం చెప్తుంది ఆమె, హిందూ ధర్మం ప్రకారం వాళ్ళ దేవునికి జన్మనిస్తుందని చెప్పి తీసిన సినిమా. దాంట్లో ప్రభాస్ హీరో, ఆ డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు, సరే ఆమె సినిమా తీయడం జరిగింది. ఈ కలికి ఈ కలికి సినిమా తీసిన దీపికా పదుకొనే అది ఎంత దుర్మార్గపు ముండో, అది ఎంత ఫాల్తు ముండో మీకు అర్థం కావాలండి. మొత్తం బట్టలు ఎట్లా ఎగురుతుందో తెలుసా అండి, అది బికినీ మీద. ఈ సెన్సార్ బోర్డు, ఇండియాలో సెన్సార్ బోర్డు ఏం చేస్తుందో అర్థం కావడం లేదండి. కళ్ళు లేవండి గుడ్డి బాడకోలకు. ఇన్ని క్రిమినల్ కేసులు ఎందుకైతాయి, ఇన్ని ఫోస్కో కేసులు ఎందుకైతాయి, ఇన్ని రేప్ కేసులు ఎందుకైతాయి భారతదేశంలో అంటే ఇలాంటి తప్పుడు మనుషులు చేపట్టండి. వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ పేరు కోసం, వాళ్ళ డబ్బుకు కకృతి పడిన ఈ కుక్కలు. ఈ కుక్కలు ఏం చేస్తున్నాయి, మొత్తం బట్టలు ఇప్పుకొని ఎగురుతున్నాయండి. బట్టలు ఇప్పుకొని ఎగురితే ఈ రెచ్చిపోతున్నారు జనాలు. చూసి ఏం చేస్తారు, వాని మనసులో పడుతుంది చూసిన ఈ బొమ్మ మనసులో పడుతుంది, పోయి తాగుతాడు. ఈ బొమ్మరిది లేదు, హిందూ సమాజానికి బాగు చేస్తాం, హిందూ సమాజాని కోసం పోరాటం చేస్తారు. అరే బొమ్మరుదులారా, తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఆరు వందల వైన్సులు ఉన్నాయి. ఈ రెండు వేల ఆరు వందల వైన్సులలో దాదాపు యాభై వేల నుంచి లక్ష బెల్ట్ షాపులు నడుతున్నాయిరా. ఫాల్తు సాలగల్లారా, ఎంతోమంది అమాయక హిందూ సోదరులు తాగి తాగి వాళ్ళ బ్రతుకులు మొత్తం నాశనం చేసుకుంటున్నారా. ఫైట్ చేయండి దాని మీద సాలేగల్లారా, అది చేత కాదు మీకు. ఇన్ని కేసులు జరగని కారణం ఈ సినీ వ్యవస్థరా. ఈ సినీ వ్యవస్థ ఏంటిది, మొత్తం బూతు పరిశ్రమ ఇది. దాని మీద ఫైట్ చేయాలరా సాలేగల్లారా. బట్టలు ఇప్పుకొని ఎగురుతున్నారు. మన భారతదేశం ప్రపంచంలో ఒక సాంప్రదాయానికి పుట్టినీళ్ళురా. భారతదేశం అంటే ప్రపంచం మొత్తం రెస్పెక్ట్ ఎందుకు ఇస్తుంది? మన కుటుంబ వ్యవస్థ అంటే దేశ ప్రపంచం మొత్తం రెస్పెక్ట్ ఇచ్చేది మన కుటుంబ వ్యవస్థ కోసం. ఒక్కసారి పెళ్లి చేసుకుంటే చనిపోయే వరకు వాళ్ళు కలిసిమెలిసి ఉంటారని చెప్పారు. ఆ ప్రపంచం మొత్తం మనకు రెస్పెక్ట్ రెస్పెక్ట్ ఇస్తుంది. అలాంటిది సినీ పరిశ్రమ మొత్తం భారతదేశ పరువు తిత్తందిరా. ఇక్కడ చేయండి రా యుద్ధం. హిందూ ధర్మాన్ని చెప్పుకొని అధికారంలోకి వచ్చిన అధికార పార్టీలు ఉన్నాయి కదా ఈరోజు సెంటర్లో. ఇలాంటి తప్పుడు సినిమాలు తీస్తా అంటే ఏం పిక్తున్నారా సాలేగన్లారా? చేయండి అక్కడ ఫైట్ చేయండి. బైబుల్ బూతు గ్రంథం అని మాట్లాడిననుకో కొడకల్లారా, ఒక్కొక్కని బూటుకాలు తెగ వరకు కొడతా ఒక్కొక్కని పాగలు సాలేగన్లారా. నిజంగా మీ ధర్మాన్ని మీ గ్రంథాలను తప్పుగా మాట్లాడితే వాని మీద ఖచ్చితంగా మీరు ఫైట్ చేయండి, మేము సంతోషపడతాం. వాళ్ళని బేస్ చేసుకొని వాళ్ళ వంక చూపించి బైబిల్ జోలికి వచ్చిందనుకో ఒక్కొక్కని మీద చెప్పు తెగుతుంది.
Thank you అండి అందరికీ. Thank you very much.